సో ఈరోజు నెల్లిమర్ల పోలీస్, అదేవిధంగా సిసిఎస్ వాళ్ళు కలిసి వాళ్ళకి ఉన్న ఇన్ఫర్మేషన్ మేరకు ఈరోజు ఒక ట్రాన్స్ఫార్మర్ అఫెండర్ను పట్టుకోవడం జరిగింది. సో ఈరోజు ఎర్లీ మార్నింగ్ వెహికల్ చెకింగ్ చేసేటప్పుడు ఇన్ఫర్మేషన్ పరంగా ఎలకల గణేష్ అనే అతను, పెరిపి విలేజ్, చీపురుపల్లి మండల్, ఇతను ఇంతకుముందు కూడా ట్రాన్స్ఫార్మర్ అఫెన్సెస్ చేస్తుంటాడు. ఇతన్ని పట్టుకోవడం జరిగింది. ఇతని దగ్గర ఈ కొంత ఈ కాపర్ ఇంగాట్స్ ఈ పట్టుకోవడం జరిగింది. సో ఇతన్ని పట్టుకొని ఇంటరోగేట్ చేస్తే ఇతను పది కేసులలో ఐదు పోలీస్ స్టేషన్స్లో, ఆరు పోలీస్ స్టేషన్లో పది కేసులలో ఇతను నేరం చేశానని కన్ఫెస్ చేయడం జరిగింది. దాంట్లో around one point five lakhs worth property recover చేయడం జరిగింది. అతను ఇతను సహా ఇతనితో సహా సారిక దుర్గారావు, అదేవిధంగా సారికా సురేష్, మంగిన అంజీత్ కుమార్, వాళ్ళు ముగ్గురు కోవూరు విలేజ్, వెస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్ సంబంధించిన వాళ్ళు. వీళ్ళు నలుగురు కలిసి ఈ అఫెన్సెస్ చేయడం జరిగింది. ఈ ముగ్గురు లాస్ట్ మంత్ కోవూరు వాళ్ళు, ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్ వాళ్ళు పట్టుకోవడం జరిగింది. వాళ్ళు ఆల్రెడీ జైల్లో ఉన్నారు, రిమాండ్లో ఉన్నారు. అంతకుముందు వాళ్ళు నలుగురు కలిసి ఈ పది కేసుల్లో ఈ ట్రాన్స్ఫార్మర్ అఫెన్సెస్ చేయడం జరిగింది. ఈ మంచి పని చేసిన C C S inspector T and team, C C S S I, S I Nellimarla వాళ్ళందరినీ అభినందిస్తున్నాము. సో ఈరోజు వాళ్ళని అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించడం జరుగుతుంది. సో ఈ వీళ్ళని పట్టుకోవడం వల్ల మన జిల్లాలో పది కేసుల వరకు డిటెక్ట్ అయ్యాయి. సో అందరికీ సర్టిఫికెట్స్ ఇచ్చి అభినందిస్తున్నాము.